ఇవాళ షార్ట్ ఫిల్మ్ చేయాలి, మీరు సెల్లులో తీస్తున్నావా, కెమెరాలో తీస్తున్నావా, ఎట్లా గిట్టా కింద పడి మీద పడేసి తీయటానికి ట్రై చేస్తున్నాం. మనం చేసే యాక్టింగ్ కెమెరా అయినా సెల్ అయినా ఏదైనా సరే మనం చేసేది మనం చేస్తున్నాం. కానీ జస్ట్ పర్ఫెక్షన్ కావటం కోసం అని చెప్పేసి చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నం. ఇందుట్లో ఆ సెల్లులో తీసేదానికి ఎందుకులేండి అనేవాళ్ళు కొంతమంది, లేదా ఈ కెమెరా దానికోసం అంత దూరం వస్తారు ఇంకొంతమంది. ఏదన్నా కానీ తీరా అసలు పెద్ద కెమెరా వచ్చినప్పటికీ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. నా స్పెషల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నటువంటి మాట. ఎందుకనంటే పెద్ద కెమెరా దగ్గర పోయినప్పటికీ ఒకటేసారి వచ్చుద్దండి, రాదు. మనకి ఇవాళ ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుంటా పోతేనే బాగుంటుంది, అంతేగాని ఒకటేసారి 4 మెట్లు ఎక్కుతానంటే పడిపోవటమే. కాబట్టి అలాంటి ఆలోచన విధానం తప్పు. మీరు ఏదన్నా కానీ ఇక్కడ కాదు. రెండోది, మన అసోసియేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వేరే చోట చేయొద్దని ఎవరితో మేము అనమండి. మనం ఈ అసోసియేషన్ పేరుతోటి అందరం ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాం. మనం అందరం కూడా మనం కోరుకునేది ఏంటి అంటే కేవలం ఒక అవకాశం. అందరం ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాం. ఈ అవకాశం మా ద్వారా వచ్చిందా సంతోషం, వేరే వాళ్ళ ద్వారా వచ్చిందా ఇంకా సంతోషం. కానీ అవకాశం అనేది ఎవరి ద్వారా వచ్చినా పర్లేదు, కానీ అవకాశం రావాలి. అలా రావటం కోసం మనం అందరం కలిసాం. ఎవరి దగ్గర పోవద్దు, ఎవరితో మాట్లాడొద్దు, ఎవరి దగ్గర మీరు యాక్ట్ చేయొద్దు అనే చెప్పే కుంచిత తత్వం ఉంటే అది అసోసియేషన్ కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు అదే చెప్తాను. మాకు ఆ ఉద్దేశం లేదు. నాకు అవకాశం వచ్చింది, నేను వెళ్తాను. ఇంకొకరికి అవకాశం వచ్చింది, ఇంకొకరు వెళ్ళాలి. వెళ్ళకుండా మనం ఒక చోటే ఉంటే ఎట్లా మనం డెవలప్ అవుతాం, ఎట్లా షైన్ అవుతాం? ఒక చోటే ఉంటే ఇప్పుడు మన యొక్క అసోసియేషన్ ద్వారా ఉంటుంది, మనకి పెద్ద అవకాశాలు వచ్చే అవకాశం ఉందా? ఎంతవరకు ఉంది? ఉండదు. ఎక్కడన్నా అవకాశం వచ్చిందంటే వెళ్ళండి, ముందుకెళ్ళండి, మేము సంతోషపడతాం. ప్రతి ఒక్కళ్ళకి అదే చెబుతాను. మీరు ఎవరు కూడా కొంతమంది అలా కూడా ఫీల్ అవుతున్నారని నాకు అర్థమైంది. సార్ ఈ సార్తో చెబితే చెప్పండి పోయాను, ఏం పర్లేదు, మీకు అసలు ఇబ్బంది లేదు. మీకు ఒకవేళ నా మీద మంచి ప్రేమగా ఉంటే సార్ వెళ్తున్నామంటే మా వాడు వెళ్ళాడు అని చెప్పుకోవడానికి, ఆనందపడటానికి అదొక నాకు అవకాశం ఉంది. అదొక్కటికి మించి నేను ఎక్కువ మిమ్మల్ని ఆశించట్లేదు. ఇకపోతే మనకి ఇందుట్లో కమిషన్స్ అంటే పేమెంట్స్ ఇస్తారు. పేమెంట్స్ ఎవరు డైరెక్టర్కైనా సరే మేము డైరెక్ట్గా పార్టీకే ఇవ్వమని చెప్తాను. మీరు నమ్మండి నమ్మకండి. ఇందులో నమ్మేవాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి.
మీకు అర్థమైందా? ఎందుకనంటే ఇప్పుడు విజయనగరం షూట్కి వెళ్ళాం, 1100 చొప్పున ఇచ్చారు. అందరికీ అమౌంట్ కొట్టండి సార్ అంటే, ఇంతమంది కొట్టాలంటే నా వల్ల కాదండి. ఎంతమంది వచ్చారు? 20 మంది వచ్చారు. 20 మంది 22,000 ఇంకోటి సార్. అట్లా మాకు ఇచ్చేస్తే అందరి ముందే ఎవరు ఫోన్పే వాళ్ళకి లేదు, వెనక లేదు, ఇంకో మీకు 2200 కొడుతున్నాను, మీరు సరే సగం పంచుకోండి. ఎవరి దగ్గర ఎందుకని ఆ మాట అంటున్నానంటే, భగవంతుడి దయ వల్ల నేను జీరో నుంచి స్టార్ట్ చేశాను నా జీవితం. నేను ఎప్పుడు ఆ విషయం మర్చిపోను. నేను ఏమి లేకుండా ఇబ్బంది పడుతూ జీవితాన్ని సాగించాను. భగవంతుడి దయ వల్ల, మీరు నమ్మినా నమ్మకపోయినా భగవంతుడి దయ వల్ల నేను ఒక నిలబడగలిగాను అంటే ఏదేమైనా సరే సాయిబాబా కానీ అమ్మవారు కానీ ఎలాగైనా సరే నేను నమ్ముకున్న సిద్ధాంతమే కానీ నేను నిలబడ్డాను. నాతో పాటు నా భార్య కూడా నాతో పాటు నిలబెట్టింది. ఏమీ లేనప్పుడు నేను ఒకనొక దశలో ఒక స్టేజీకి వెళ్ళేసి కారు కొనాలి పీర్లెస్లో అని చెప్పేసి inspector cadre, senior inspector cadre వెళ్ళి రాజ్యలక్ష్మి ఫైనాన్స్, ఏది బందర్ రోడ్డు, అక్కడ కాందార్ హోటల్ పక్కన అక్కడ హోటల్కి దగ్గర వెళ్ళేసి తీసుకొని కారు కొనాలని చెప్పేసి వెళ్ళాను డబ్బులు పట్టుకొని. తీరా చూస్తే ఆ ఒక్కరోజు అడ్వాన్స్ ఇవ్వకుండా వచ్చాం. తెల్లారి తర్వాత వెళ్దాం అనుకున్నాం. పీర్లెస్లో కమిషన్ సెక్షన్ తగ్గిపోయి చివరికి మళ్ళీ అక్కడ హీరోగా ఎదగాల్సిన వాళ్ళు మళ్ళీ జీరోగా వచ్చి పడ్డాం. ఇలాంటి ఒడిదుడుకులు పడుకుంటూ పడుకుంటూ వచ్చాం. ఆ వచ్చినప్పుడు కూడా తను కూడా నాకు చేదోడుగా వాదోడుగా ఉంది. తను మిషన్ కుట్టేది, కుట్టేసి ఆ డబ్బులతో కూడా మేము కొంతకాలం సంసారాన్ని ఈదాం. ఆ బాధలు ఆ ఇబ్బందులు నాకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఎవరి దగ్గర నుంచి అమౌంట్ కలెక్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. మొదట్లో మా 15 మంది ఉన్న జంబో కమిటీలో సార్ 365 రూపాయలు పెట్టేసి అందరికీ ఐడి కార్డు పెడతాం సార్ అన్నారు. ఆ ఐడి కార్డు పెడితే 100 రూపాయలు మీద 250 ఉంటాయి సార్, 250 మిగులుతాయి, ఓకే సార్ మనం అది చేద్దాం ఇది చేద్దాం అన్నారు. సరేలే అందరూ ఉత్సాహంగా ఉన్నారు కానీ అన్నాం, పెట్టాం. ఆ తర్వాత 1 ఇయర్ పెట్టిన తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయాలి. రెన్యువల్ చేయాలంటే ఇందుట్లో ఉన్నటువంటి వాళ్ళలో అప్పట్లో 600 వచ్చాయి కార్డులు. కనీసం ఇవాళ 300 కార్డులు వస్తాయి. 500 చొప్పున పెట్టిన.